ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
అల్లూరి సీతారామరాజు జిల్లా Maredumilliలోని జలతరంగిణి జలపాతం వద్ద విషాదం చోటు చేసుకుంది. జలపాతాన్ని సందర్శించేందుకొచ్చిన ఎంబీబీఎస్ విద్యార్థుల్లో ముగ్గురు గల్లంతయ్యారు. ప్రమాదవశాత్తు జలపాతంలో ఐదుగురు విద్యార్థులు కొట్టుకుపోగా స్థానికులు ఇద్దరిని కాపాడారు. గల్లంతైన ముగ్గురులో ఇద్దరి మృతదేహాలు లభ్యమయ్యాయి. గల్లంతైన వారిలో ఇద్దరు యువతులు, యువకుడున్నట్లుగా తెలుస్తోంది. గల్లంతైన ముగ్గురులో అమృత, సౌమ్య మృతదేహాలు లభ్యమయ్యాయి. మొత్తం పద్నాలుగు మంది వైద్య విద్యార్థులు ఏలూరు నుంచి విహారయాత్రకు వచ్చినట్లుగా స్థానికులు చెప్తున్నారు. ఇక మన్యంలో మామూలు రోజుల్లో వయ్యారంగా ఎంతో అందంగా ప్రవహించే కొండవాగులు వర్షాలు కురిస్తే మాత్రం కాలనాగులుగా మారుతూ ఉంటాయి. గత రెండు నెలలుగా మారేడుమిల్లి ప్రాంతంలో విస్తృతంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో కొద్ది రోజుల ముందు వరకు జలపాతాల సందర్శనపై ఆంక్షలు విధించారు. ఇటీవల వర్షాల తీవ్రత తగ్గడంతో సందర్శనకు అనుమతించారు. దీంతో పర్యాటకుల రాక క్రమంగా మొదలైంది. ఈ క్రమంలోనే నిన్న జలతరంగిణి జలపాతంలో సరదాగా గడిపేందుకు ఏలూరు ఆశ్రమ్ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్న పద్నాలుగు మంది విద్యార్థులొచ్చారు. భారీ వర్షం పట్టడంతో ఒక్కసారిగా జలపాతం ప్రవాహం ఉధృతి పెరిగి ఐదుగురు నీటిలో కొట్టుకుపోయారు. వీరిలో ఇద్దరిని అక్కడే ఉన్న తోటి పర్యాటకులు రక్షించారు. మిగిలిన ముగ్గురు విద్యార్థులు గల్లంతవడంతో విహారయాత్ర విషాదకరంగా మారింది. భారీ వర్షంతో ఒక్కసారిగా వాగు పొంగడమే ఈ ఘటనకు కారణంగా తెలుస్తోంది. వర్షాలు కురిస్తే Maredumilliలోని పాములేరు, సోకులేరు వాగులతో పాటు జలపాతాలు, కొండవాగులు ప్రమాదకరంగా మారుతూ ఉంటాయి. గతంలోనూ అనేక మంది పర్యాటకులు మృత్యువాత పడిన ఘటనలు ఉన్నాయి. మారేడుమిల్లి మండలంలోని జలతరంగిణి జలపాతంలో గల్లంతైన వైద్య విద్యార్థుల్లో సురక్షితంగా బయటపడిన రంపచోడవరం ప్రాంతీయ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హరిణిప్రియ, గాయత్రి పుష్పలను ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి పరామర్శించారు. వీరిలో హరిప్రియ పరిస్థితి విషమంగా ఉండటంతో రాజమహేంద్రవరం ఆసుపత్రికి తరలించారు. ప్రకృతి అందాలను తిలకించడానికి వచ్చిన వైద్య విద్యార్థులు గల్లంతవటం విచారకరమని ఎమ్మెల్యే అన్నారు. పర్యాటక ప్రదేశాల్లో రక్షణ చర్యలు చేపడతామని తెలిపారు. ఆసుపత్రిలో చేరిన బాధితులకు మెరుగైన వైద్య సేవలు చేయాలని ఆదేశించారు. బాధిత విద్యార్థులకు ధైర్యం చెప్పారు.